సిరికొండ మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఐసీడీఎస్ ఆధ్వర్యంలో పోషక పక్వాడా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా బరువుల పైన కొర్రలు, రాగులు, చిరుధాన్యాలు ఏ విధంగా ఉపయోగించుకోవాలో అవగాహన కల్పించడం జరిగిందని ఐసీడీఎస్ సూపర్వైజర్ ప్రియదర్శిని తెలిపారు. అనంతరం ఆమె మాట్లాడుతూ 2015 మార్చి 8వ తారీఖున రాజస్థాన్ రాష్ట్రంలోని జుమ్ జుమ్ అనే గ్రామంలో మన ప్రధానమంత్రి మోడీ ప్రారంభించడం జరిగిందని, దీని ముఖ్య ఉద్దేశం రక్తహీనతతో బాధపడుతున్న తల్లులు, పిల్లలు ఈ వ్యాధి బారిన పడకుండా పోషక లోపాన్ని రూపుమాపి ఆరోగ్యవంతమైన పిల్లలను అందించాలని, దేశంలో గ్రామంలో పోషణ లోపానికి గురికాకుండా అవగాహన కల్పించామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, తహసీల్దార్, వైద్యాధికారి, అంగన్వాడీ కార్యకర్తలు, గర్భిణీ మహిళలు తదితరులు పాల్గొన్నారు.
నిద్రపోవాలి గర్భిణీ స్త్రీ. మన గర్భిణీలు నెల తప్పినప్పటి నుంచి ప్రసవం అయ్యే వరకు ఖచ్చితంగా 12 కేజీల బరువు పెరగాలి. 10 నుండి 12 కేజీల బరువు పెరగాలంటే వాళ్ళ ఇంట్లో 3 పూటల భోజనం తాగితే నార్మల్ డెలివరీ అవుతుందమ్మా. మా కోడలు మొన్న డెలివరీ అయింది, నార్మల్ డెలివరీ అయింది. గవర్నమెంట్ హాస్పిటల్లోనే డెలివరీ చేయించిన, నిజామాబాద్ గవర్నమెంట్ హాస్పిటల్. మీరు కూడా ఎక్కడ మీటింగ్ చేసినా మన తల్లులకు పిల్లలందరూ చెప్పాలి, గవర్నమెంట్ సార్లు తక్కువ మోతాదుతోటి ఎక్కువ సార్లు తినిపించాలి. ఫస్ట్ ఏం చేయాలి, ద్రవ రూపకంలో తయారు చేసి మనం ఇచ్చిన బాలామృతము గంజి నీళ్ళ కంటే పాల కంటే కొంచెం గట్టిగా ఉండాలి. అట్లా ఇవ్వమని మనం డెమోన్స్ట్రేషన్ చేసి తల్లులకు చూపించి ఖచ్చితంగా వాళ్ళు అనుబంధ పోషకాహారం పిల్లలు తినేటట్టు చూడాలి. తర్వాత 1 సంవత్సరం వరకు పిల్లలకు 11 నెలలప్పుడు పండ్లు వస్తాయి. పండ్లు వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మోషన్స్ అవుతాయి. అప్పుడు ఏం చేస్తారు, ఈ బాలామృతం తింటేనే మాకు మోషన్స్ అయినాయని కొంతమంది నిలిపేస్తారు. అట్లా నిలిపేయకుండా వాళ్ళకి చెప్పాలి. పిల్లలు పాకుతూ ఉంటారు, నడుస్తూ ఉంటారు, పడుతూ ఉంటారు, చేతులకు దుమ్ము తగ్గుతుంది. నోట్లో చేతులు పెట్టుకున్నందుకే గర్భిణీ స్త్రీ నెల తప్పినప్పటి నుంచి కాన్పోయే వరకు 270 రోజులు ఉంటాయి. తర్వాత బాలింత అంటే 180 రోజులు, 6 నెలల వరకు ప్రభుత్వం దృష్టిలో బాలింత. తర్వాత 7 నెలల నుంచి 2 సంవత్సరాల వరకు అంటే వాళ్ళు ఆరోగ్యంగా ఎదుగుతారు, ఆరోగ్యంగా ఉంటారు. మళ్ళీ అయోడిన్ ఉప్పు అనేది అందరూ వాడాలి. అయోడిన్